జోగి రమేష్ గారికి అధికారంలో ఉన్నప్పుడు చాలా విషయాలు మర్చిపోయారు ఆయన ఇప్పుడు వచ్చేటప్పటికి ధర్మ పన్నాగాలన్నీ చెప్తా ఉన్నారు నా కుమారుడు అమెరికాలో చదువుకున్నాడు నా కుమారుడు ఎలైట్ లో ఉద్యోగం చేశాడు మళ్ళా ఇప్పుడు అమెరికా వెళ్దాం అనుకుంటే అరెస్ట్ చేశారని మరి ఆ రోజున అమెరికాలో చదువుకొని ఉద్యోగం చేసే కుర్రా ఇండియాకి ఎందుకు తీసుకొచ్చారు అధికారం ఉంది కదా మనం నేను ఆల్రెడీ దోపిడీ కార్యక్రమాలు మొదలెట్టాను నువ్వు నేను ఇద్దరం కలిపి నాతో పాటు తోడుదాంగా నువ్వు ఇప్పుడు నుంచే ట్రైనింగ్ అవుదామని చెప్పి తీసుకొచ్చారా అని నాకు ఇప్పుడు అనుమానం వస్తూ ఉంది ఇప్పుడు ఆయన మీద అక్రమం కేసులు పెట్టారంటున్నారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించడానికి వెళ్ళానని చెప్తా ఉన్నారు మరి ప్రశ్నించడానికి వెళ్ళిన రోజున ప్రెస్లో మీరు ఏం మాట్లాడారు ఈరోజు ఏం మాట్లాడుతూ ఉన్నారు ఒక భూమిని కొని అది వివాదాల్లో ఉందని సిఐడి ఆధీనంలో ఉందని చెప్పి వాళ్ళకి తెలియని విషయం కాదు కావాలని చెప్పి వేరే సర్వే నెంబర్లో భూమి కొని పక్క ఆ సిఐడి భూములు ఏవైతే అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయో దాన్ని ఆక్రమించి వాటిని అప్పనంగా అమ్మి ఈ రోజున కులం గురించి మాట్లాడుతూ ఉన్నాడు నేను ఒక బీసీని కాబట్టి నేను ఒక గౌడు కులస్తుడిని కాబట్టి అని చెప్పి అసలు నువ్వు గౌడు కులస్తుడు అయితే నువ్వు ఆ గౌడు కులంలో నుంచి పెరిగి పెద్దవాడీ ఈ రోజున రాష్ట్ర మంత్రిగా ఎదిగి నువ్వు కనీసం నలుగురు గౌడ కులస్తులకైనా సాయం అందించావా జోగి రమేష్ గారు అని ప్రశ్నిస్తా ఉన్నా ఎందుకంటే మీ అందరికి తెలియని ఒక చిన్న విషయాన్ని మీ అందరి దృష్టికి కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది నేను మైలవరం నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉంటా గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మైలవరం నియోజకవర్గంలో ఎన్ని సబ్స్టేషన్లు ఏర్పాటు అయితే వాటి అన్నింటిలో కూడా నాలుగు నాలుగు షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు వస్తాయి సరే వాటన్నింటినీ ఎస్సీలకి బీసీలకి ఎస్టీలకి మైనార్టీలకి సంబంధించిన నిరుపేద కుటుంబాలు మైలవరం నియోజకవర్గానికి సంబంధించిన కుటుంబాల వాళ్ళకే నేను ఇప్పించున్నాను నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరమైనప్పటికీ శాసనసభ్యుడిగా ఉన్న కాలంలో ఇతగాడు మంత్రిగా ఎలగబెడతా నేను గతంలోనే శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే వెలగలేరు కాదు కౌలూరు సబ్ స్టేషన్లో జీకొండూరుకు సంబంధించి ఒక పత్రికా సోదరుడు ఒక ఎస్సీ నిరుపేద సోదరుడికి సంబంధించిన కుమారుడికి నేను అవకాశం ఇచ్చేప్పుడు ఇప్పుడే దాదాపుగా ఏడు ఏడు మాసాలకు పూర్వం అతను ఏడు మాసాలు పనిచేశాడు ఒక్క మాసం కూడా ఇక జీతం పడలా జీతం పడే నెలలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం అవటం అప్పుడే ఇంకొక స్టేషన్ ఏర్పాటుతే దాంట్లో వచ్చే నాలుగు ఉద్యోగాలు మొత్తం ఐదు ఉద్యోగాలు ఏమైతే బేతపూడి నరసయ్య కుమారుడిని తొలగించి తనకు అనుకూలమైన ఒక కుర్రాడిని అక్కడ వేసాడు ఈ కుర్రాడు ఏడు సంవత్సరాలు ఏడు నెలలు బట్టి పనిచేస్తుంటే కూడా చూడకుండా అతన్ని తీపిచ్చి తినకి అనుకూలమైన ఒకటి అట్లాగే ఇంకో నాలుగు ఈ పోస్టులు కొత్త వేయించాడు ఎవరై అంటే ఒకళ్ళు ఎక్కడో ఖమ్మం అంట లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో విజయవాడ లేకపోతే ఒంగోలు ఏదేదో చెప్పారు అంతే తెప్పించి మైలవరం నియోజకవర్గానికి సంబంధించిన ఒక్క కుర్రాడు కూడా ఉద్యోగించు పిచ్చపోదా సరిపించపోయినందుకు కాదు లేదా జీకొండూరు కొండూరు కుర్రాడికి కాదు కానీ ఈ ఐదు పోస్టులు ఏడు ఐదులో ముప్పై ఐదు లక్షలకు జోగి గారు అమ్మటం జరిగింది నేను మళ్ళీ రెండోసారి కూటమి అధికారులకు రావడం నేను గెలిచిన తర్వాత సంబంధిత అధికారులను పిలిచి ఎప్పుడో ఏడు మాసాల క్రితం ఒక ఎస్సీ దళిత బిడ్డకు ఉద్యోగం ఇస్తే అతన్ని తీసి మీరు కొత్త కూరలో ఎందుకు పెట్టారు తక్షణం తొలగించి ఆ పాతకూర్రోళ్ళనే ఉద్యోగ నియామకం చేయమని చెప్పి చెప్పారు వెంటనే చేశారు చేయగానే ఇక్కడ జరిగిన తంతు అందరూ రాష్ట్ర ప్రజలకు తెలియదు కాబట్టి మీరు గమనించాలి ఈ సమావేశం ద్వారా వెంటనే మా చీకొండూరు సంబంధించిన మా పెద్ద ఆయన హుజూర్ నరసింహారావు గారు మా మండల పార్టీ అధ్యక్షులు పజ్జూరు వెంకయ్య గారు కలిపి ఆ కుర్రాడిని నా దగ్గర తీసుకొచ్చారు ఎవరయ్యా అంటే ఆ కుర్రాడు గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన యువకుడు సరే ఆ కుర్రాడిని నా దగ్గరకు తీసుకొచ్చినప్పుడు సార్ మా పెద్ద చెప్పారు ఆ కుర్రాడికి జోగి రమేష్ ఇప్పించింది ఈ కుర్రాడినే మీరు ఈ కుర్రోడుని తీసేసి గతంలో ఉన్నటువంటి ఎస్సీ కుర్రోడ్నే పెట్టమన్నారంట అని చెప్పారు సరే ఆ కుర్రాడిని పిలిచిన అడిగా బాబు ఏడు మాసాలు బట్టి అక్కడ ఒక ఎస్సీ కుర్రోడు పనిచేస్తున్నాడు దాంట్లో మరి నువ్వు వచ్చి దూరి ఉద్యోగం లాక్కోవటం అతను తినే పళ్ళ్యాన్ని లాక్కోవటం ధర్మమేనా అని అడిగాడు అడిగితే సారే తప్పే నేను పొరపాటే చేశాను కానీ వాళ్ళ పెద్దోళ్ళు ఎవరు ఉన్నారు ఏదో కుర్రాడు జీవితంలో స్థిరపడతాడు అని చెప్పి మేము ఆత్రపడి ఆ ఎస్సీ కుర్రోడ్ది లాక్కోని జోగిరమేషిప్పిస్తే మా వాడికి ఉద్యోగం ఇచ్చామండి అని చెప్పి అన్నాడు అది తప్పు మీకు కావాలంటే కొత్త సబ్ స్టేషన్ వస్తుంది దాంట్లో మీ పిల్లోడికి ఉద్యోగం ఇప్పిస్తా కానీ ఏడు మాసాలు బట్టి ఉద్యోగం చేయిస్తా అదే నెల జీతం పడేటప్పుడు ఆ కుర్రోడికి జీతం పడకుండా లాక్కోవటం తప్పు అని చెప్పి నేను చెప్పిన తర్వాత ఆ కుటుంబం నాకేం చెప్పారంటే మేము జోగి రమేష్కి ఏడు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తే ఉద్యోగం వేశాడు సార్ ఇప్పుడు కనుక మరి ఉద్యోగం మీరు తీసేస్తే మా ఏడు లక్షల డబ్బులు పోతాయి అన్నారు నేను ఆశ్చర్యపోయా అంటే తోటి గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన పిల్లోడికి ఉద్యోగం ఇవ్వడానికి ఏడు లక్షల రూపాయలు వసూలు చేశాడు మా పెద్ద తీసుకొచ్చారు సరే ఉయ్యూర్ గారు నా పక్కనే ఉన్నారు ఇదేంటి ఏడు లక్షలు ఇవ్వటం ఏంటంటే సార్ మేము ఐదుగురు చేయరాము ఐదుగురు దగ్గర ఏడు ఐదులు ముప్పై ఐదు లక్షల రూపాయలు తీసుకుని మాకు ఉద్యోగాలు వేసారు సరే అని చెప్పారు నేను చెప్పా అయితే మీరు వెళ్ళి ఇప్పుడు ఈ ఉద్యోగానికి డబ్బుకు సంబంధం లేదు మీరు వెళ్ళి వాళ్ళనే డబ్బులు అడగండి ఇవ్వపోతే గనక అప్పుడు చూద్దామని చెప్పా కాదు సార్ మా డబ్బులు అన్నారు మీరు ఎందుకు అడగండి ఇవ్వపోతే గనక వాళ్ళ మీద ఏ చర్యలు తీసుకోవాలో అప్పుడు తీసుకుందామని చెప్పాను సరే తర్వాత వెళ్ళి అడిగారంట వారానికి ఇస్తా ఉన్నారంట వారానికి ఏడు లక్షల రూపాయలు ఎరక్కిచ్చారు ఇది జోగి రమేష్ గారు గౌడ కులానికి చేసిన సేవ సొంత సామాజిక వర్గం ఈ నియోజకవర్గంలో పుట్టి నేను బీసీల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళి ఆ రోజున మంత్రి పదవిని పొంది నువ్వు ఏమైతే బీసీ కులం గౌడ కులం అని చెప్పావో ఆ కులానికి సంబంధించిన ఒక నిరుపేద కుటుంబానికి అవకాశం వస్తే వాళ్ళ ఆస్తి అప్పటికప్పుడు తీసుకొచ్చి ఏడు లక్షల రూపాయలు ఇచ్చారంట సరే ఇది జోగి రమేష్ గారి గౌడు కులం మీద ఉన్న ప్రేమ ఈ రోజున నాకు కుమారుడు మళ్ళీ అమెరికా పోదాం అనుకున్నాడు అక్రమంగా కేసు పెట్టారు కావాలంటే నన్ను ఎదుర్కోండి కానీ నా కుమారుల మీద అక్రమ కేసులు పెట్టద్దు మరి నీకు అధికారం రాగానే అమెరికా నుంచి నీ కొడుకులు ఎందుకు పిలిపించావు ఇక్కడ నేను చేసే దందాలు జాలవలే నా దాంట్లో నువ్వు కూడా భాగస్వామిగా నీ కొడుకును పిలిపించావా ఇక్కడ మరి అమాయకుడు ఏమీ తెలియనివాడు చిన్నవాడు అని చెప్పి నిన్న ధర్మ నీతులు సూత్రాలు చెప్తున్నావు మరి మొన్న పెనమలూరులో దాడులకు వెళ్ళినప్పుడు అట్లాగే పెడంలో దౌర్జల్యాలు చేసినప్పుడు నీ కొడుకు చిన్నవాడు ఆ రేపల్లిలో అమర్నాథ్ గౌడ్ చెప్పినప్పుడు ఆ కులం కూడి పెట్టుద్దా ఏం చేస్తుందా చెప్పాడు ఎవడైనా గుణం లేని వాడు కులం గురించి మాట్లాడతాడు నిన్న నువ్వు నీ కుటుంబం మీద అన్యాయం జరిగిందనుకుంటే వెళ్ళు ప్రజల ముందు విషయాలు విశ్వీకరించు ఇవన్నీ వదిలేసి నేను గౌడ కులం నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నువ్వు ఏ వాహనంలో తిరిగావో మైలవరం నియోజకవర్గ ప్రజలందరూ చూశారు ఒక డుక్కు టాటా సఫారీ ఈ రోజు నీ ఇంటి ముందు ఎన్ని కార్లు పెట్టి ఉన్నాయి నువ్వు కాల్ తీసి కాలు బయట పెడితే ఇంతే కాదు ప్రజలకి గౌడ కులస్తులందరికీ అతను నైజం తెలిసండి అతను ఏ రకమైనటువంటి వ్యక్తితో ఏ రకంగా అందితే జుట్టు అందకపోతే కాళ్ళు కొట్టుకుంటాడో తెలుసు ఇది కేవలం అతను చేసిన అరాచకాలకి చంద్రబాబు నాయుడు గారు టిడిఎల్పి సమావేశంలో ఒకటే చెప్పారు చట్ట ప్రకారం తప్పు చేసిన వాళ్ళు చెప్తే మీరు శాసనసభ్యులు ఎవరో ఏ పొరపాటు చేసినా తప్పు చేసినా నేను ఊరుకోను ఎవరో వాళ్ళు తప్పులు చేశారు కానీ మీరు తప్పులకు పాల్పడవద్దు అని చెప్పారు అదే గనక అతను చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి రకంగానే ప్రభుత్వం వచ్చింది కదా అని చెప్పి మేము అనుకుంటే ప్రతీకార దాడులకు పాల్పడాలంటే అతని ఇంటి మీదకి ఈరోజు నన్ను నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులు అందరూ వచ్చి అడిగారు మన ఇంటి నాయకుడింటి దా దాడులకు పాల్పడ్డాడు ఆ రోజు అల్లర్లు సృష్టించాడు కాబట్టి ఇతని ఇంటి మీదకి మనం వెళ్ళాలంటే వద్దు ధర్మానుసారం వెళ్దాం మన అట్లాంటి పనులు చేయొద్దు అని చెప్పి నేను చెప్పాను ఇతని మీద అన్యాయంగా అక్రమాలు కేసులు పెట్టాలని ఈ ప్రభుత్వానికి లేదు నిన్న చెప్తున్నాడు సూపర్ సిక్స్ పథకాలు ఇస్తారేమని ఎదురు చూస్తున్నాడు ఇస్తాం జోగి రమేష్ గారు ఏడు వేలు ఇస్తా అన్నా ఇచ్చాం నాలుగు వేలు ఇవ్వాలన్నా ఇచ్చాం ఉచిత బస్సు ప్రయాణం మొదలవుతా ఉంది ఒక్కొక్క పథకం కూటమి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో మోడీ గారి ఆశీస్సులతో అన్ని కార్యక్రమాలు జరుగుతాయి రేపు నుంచి వంద ప్రదేశాల్లో అర్బన్ ఏరియాల్లో వండ క్యాంటీన్లు పెడతా ఉన్నారు దిశల వారీగా వైఎస్ఆర్ కాలనీ ఇబ్రహీంపట్నం కొండపల్లి అలాగే మైలవరంలో కూడా ప్రారంభిస్తాం కాబట్టి వాటి గురించి కంగారు పడపాకు మీరు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా ఆ జగన్మోహన్ రెడ్డి గారు నైజం ఈ రాష్ట్ర ప్రజలు తెరుచుకున్నారు ఆయన కింద ఉన్నటువంటి అనుచర గణం రాక్షస సంతతి ఎవరైతే ఉన్నారో ఈ జోగి రమేష్ లాంటి వ్యక్తులు వాళ్ళందరి నైజంగా అనుకున్నాం ఒక గౌడ సోదరుడి దగ్గర ఏడు లక్షలు తీసుకొని ఉద్యోగం ఇప్పించినట్టుగా మిగతా ఇంకొక నలుగురు దగ్గర కూడా ఇంకొక ఇరవై ఎనిమిది లక్షలు డబ్బులు ఉన్నాయి త్వరలో వాళ్ళు ఉద్యోగాలు కూడా ఓడిపోతా ఉన్నాయి ఈయన ఏమైతే లంచాలు తీసుకొని ఏడుగురికి ఇప్పించారో ఈ ముప్పై ఐదు లక్షల్లో ఏడు లక్షలు వచ్చినాయి ఇంకొక ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు నువ్వు వాళ్ళ కట్టాలయన జోగి రమేష్ గారు వాటిని కూడా రెడీ చేసుకొని ఉంచుకో ఎందుకంటే నువ్వు డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇప్పించిన ఇతర ప్రాంతాల వాళ్ళకు కూడా ఉద్యోగాలు తీయబోతా ఉన్నావు ఎందుకంటే నాకు ముందు ఏర్పడ్డ ప్రభుత్వాల్లో ఇచ్చిన షిఫ్ట్ ఆపరేటర్ని రెండు వేల పంతొమ్మిదిలో నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కన కూడా తొలగిచ్చా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అందరికి మైలవరం నియోజకవర్గంలో ఉన్న పేద బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలకి నేను ఉద్యోగాలు ఇచ్చాను నీకు తగుదనమ్మా అంట పేరుకు పెత్తనం వచ్చినట్టు పెత్తనం రాగానే నువ్వు తీసుకెళ్లి డబ్బులు తీసుకొని ఎక్కడెక్కడో మైలవరం నియోజకవర్గ పేదలకు రావాల్సిన ఉద్యోగాలు బయట అమ్ముకుంటే ఇక్కడ మేము చూస్తా ఊరుకోము ఆ ఉద్యోగాలు కూడా తొలగించబోతున్నాం ఆ ఇరవై ఎనిమిది లక్షలు కూడా తమ రెడీ చేసుకోవాలని ఈ పత్రికా సోదరుల ద్వారా తెలియజేస్తా ఉన్నా జోగి రమేష్ గారికి అధికారంలో ఉన్నప్పుడు చాలా విషయాలు మర్చిపోయారు ఆయన ఇప్పుడు వచ్చేటప్పటికి ధర్మ పన్న ఆగాలని చెప్తా ఉన్నారు నా కుమారుడు అమెరికాలో చదువుకున్నాడు నా కుమారుడు అలైట్ లో ఉద్యోగం చేశాడు మళ్ళా ఇప్పుడు అమెరికా వెళ్దాం అనుకుంటే అరెస్ట్ చేశారని మరి ఆ రోజు నా అమెరికాలో చదువుకొని ఉద్యోగం చేసే కుర్రోడిని ఇండియాకి ఎందుకు తీసుకొచ్చారు అధికారం ఉంది కదా మనం నేను ఆల్రెడీ దోపిడీ కార్యక్రమాలు మొదలెట్టాను నువ్వు నేను ఇద్దరం కలిపి నాతో పాటు దొంగ నువ్వు ఇప్పుడు నుంచే ట్రైనింగ్ అవుదామని చెప్పి తీసుకొచ్చారా అని నాకు ఇప్పుడు అనుమానం వస్తూ ఉంది ఇప్పుడు ఆయన మీద అక్రమ కేసులు పెట్టారంటున్నారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించడానికి వెళ్ళానని చెప్తా ఉన్నారు మరి ప్రశ్నించడానికి వెళ్ళిన రోజున ప్రెస్లో మీరు ఏం మాట్లాడారు ఈరోజు ఏం మాట్లాడుతూ ఉన్నారు ఒక భూమిని కొని అది వివాదాల్లో ఉందని సిఐడి ఆధీనంలో ఉందని చెప్పి వాళ్ళకి తెలియని విషయం కాదు కావాలని చెప్పి వేరే సర్వే నెంబర్లో భూమి కొని పక్క ఆ సిఐడి భూములు ఏవైతే అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయో దాన్ని ఆక్రమించి వాటిని అప్పనంగా అమ్మి ఈ రోజున కులం గురించి మాట్లాడుతూ ఉన్నాడు నేను ఒక బీసీని కాబట్టి నేను ఒక గౌడు కులస్తుడు కాబట్టి అని చెప్పి అసలు నువ్వు గౌడు కులస్తుడు అయితే ఆ గౌడు కులంలో నుంచి పెరిగి పెద్దవాడై ఈ రోజున రాష్ట్ర మంత్రిగా ఎదిగి నువ్వు కనీసం నలుగురు గౌడ కులస్తులకైనా సాయం అందించావా జోగి రమేష్ గారు అని ప్రశ్నిస్తా ఉన్నా ఎందుకంటే మీ అందరికి తెలియని ఒక చిన్న విషయాన్ని మీ అందరి దృష్టికి కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది నేను మైలవరం నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉంటా గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మైలవరం నియోజకవర్గంలో ఎన్ని సబ్స్టేషన్లు ఏర్పాటైతే వాటి కూడా నాలుగు నాలుగు షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు వస్తాయి సరే వాటన్నిటిని ఎస్సీలకి బీసీలకి ఎస్టీలకి మైనార్టీలకు సంబంధించిన నిరుపేద కుటుంబాలు మైలవరం నియోజకవర్గానికి సంబంధించిన కుటుంబాల వాళ్ళకే నేను ఇప్పించున్నాను నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరమైనప్పటికీ శాసనసభ్యుడిగా ఉన్న కాలంలో ఇతగాడు మంత్రిగా ఎలగబెడతా నేను గతంలోనే శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే వెలగలేరు కాదు కౌలూరు సబ్ స్టేషన్లో జీకొండూరుకు సంబంధించి ఒక పత్రికా సోదరుడు ఒక ఎస్సీ నిరుపేద సోదరుడికి సంబంధించిన కుమారుడికి నేను అవకాశం ఇచ్చేప్పుడు ఇప్పుడైతే దాదాపుగా ఏడు ఏడు మాసాలకు పూర్వం అతను ఏడు మాసాలు పనిచేశాడు ఒక్క మాసం కూడా ఇక జీతం పడలా జీతం పడే నెలలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం అవటం అప్పుడే ఇంకొక స్టేషన్ ఏర్పాటుతే దాంట్లో వచ్చే నాలుగు ఉద్యోగాలు మొత్తం ఐదు ఉద్యోగాలు ఏమైతే బేతపూడి నరసయ్య కుమారుడిని తొలగించి తనకు అనుకూలమైన ఒక కుర్రోడిని అక్కడ వేశాడు ఈ కుర్రాడు ఏడు సంవత్సరం ఏడు నెలలు బట్టి పనిచేస్తుంటే కూడా చూడకుండా అతన్ని తీపిచ్చి తినకి అనుకూలమైన ఒకటి అట్లాగే ఇంకో నాలుగు ఈ పోస్టులు కొత్త చోటు వేయించాడు ఎవరై వేపిచ్చాడు అంటే ఒకళ్ళు ఎక్కడో ఖమ్మం అంట లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో విజయవాడ లేకపోతే ఒంగోలు ఏదో చెప్పారు అంతే తెప్పించి మైలవరం నియోజకవర్గానికి సంబంధించిన ఒక కుర్రాడు కూడా ఉద్యోగించు పిచ్చపాల సరే పిచ్చపోయినదే కాదు లేదా జీకొండూరు కొండూరు కుర్రాడికి ఇప్పించాడే కాదు కానీ ఈ ఐదు పోస్టులు ఏడు ఐదులో ముప్పై ఐదు లక్షలకు గారు అమ్మటం జరిగింది నేను మళ్ళీ రెండోసారి కూటమి అధికారులకు రావడం నేను గెలిచిన తర్వాత సంబంధిత అధికారులు పిలిచి ఎప్పుడో ఏడు మాసాల క్రితం ఒక ఎస్సీ దళిత బిడ్డకు ఉద్యోగం ఇస్తే అతన్ని తీసి మీరు కొత్త కూర్రోలను ఎందుకు పెట్టారు తక్షణం తొలగించి ఆ పాత కుర్రోడే ఉద్యోగ నియామకం చేయమని చెప్పి చెప్పారు వెంటనే చేశారు చేయగానే ఇక్కడ జరిగిన తంతు అందరూ రాష్ట్ర ప్రజలకు తెలియదు కాబట్టి మీరు గమనించాలి ఈ సమావేశం ద్వారా వెంటనే మా చీకొండూరుకు సంబంధించిన మా తిరుగు మేము మేమెవరం బాధపట్ల ఈ మైలవరం నియోజకవర్గంలో ఉన్న గౌడ సామాజిక వర్గాల ఎవరో కుళ్ళు ఎందుకంటే అతని నైజం ఈ మైలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎందుకు దగ్గరగా చూశారు కదా ప్రతి గౌడ సోదరికి తెలుసు మొన్న కాదు కదా రెండు వేల పద్నాలుగులో అతను ఇక్కడ పోటీ చేసినప్పుడు కూడా ఒక్క గౌడ కొలస్ట్రో కూడా అతను పోటీ ఎందుకంటే అతను నైజం ఇక్కడ తెలుసు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో అతను వచ్చి ఇక్కడ ఎన్ని చెప్పిన ఎన్ని నా గురించి మీ పత్రికా సోదరుల దగ్గరే ఎన్ని వికారపు మాటలు సాటి శాసనసభ్యుడు అని చూడకుండా ఏ రకంగా ప్రవర్తించాడో తెలుసు ఇప్పుడు వచ్చి అతను చేసిన తప్పులు ఈ జిల్లాలో తెలియని వాళ్ళు లేరు పెడన వెళ్ళి ఒక్క మాట ఆడకండి వీరి నిజస్వరూపం తెలుస్తుంది అట్లాగే పెనవలూరు వెళ్ళి ఒక్క మాట ఆడకండి వీరు నిజస్వరూపం తెలుస్తుంది మైలవాడలో ఉన్న ప్రతి ఒక్క సోదరుడిని అడగండి ఒక దొంగల ముఠాను ఏర్పాటు చేసుకొని ఈ ముఠాతో విస్తృతంగా దోపిడీలు చేసి ఇప్పుడు విచారణ జరిగి అంతా ఆయన వ్యవహారాలు బయటపడేటప్పటికి కులాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు గుణం ఎవడు కులం గురించి మాట్లాడడు జోగి రమేష్ కులం గురించి మాట్లాడుతూ ఉన్నాడంటే ఈ రోజు అతను గుణం గురించి ఆలోచించాలని రాష్ట్రంలో ఉన్న తెలియని గౌడ సోదరులకి మిగతా ప్రాంత ప్రజలకు తెలియజేస్తా ఉన్నా తప్పకుండా ధర్మ రక్షతి రక్షిత నీ ధర్మాన్ని అనుసరించి చేస్తే ఏది జరగదు నువ్వు అధర్మాన్ని పాల్పడ్డావు తప్పులు చేసావు కాబట్టి నువ్వు శిక్ష నువ్వు కులాన్ని అడ్డు నీ కులం వెనక రాదు నీ నైజం తెలుసు కాబట్టి అని చెప్పి తెలియజేస్తా జరిగినటువంటి